Welcome to A P today news. నియోజకవర్గాల ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయం. ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. ఎంజీఆర్ ఉచిత mega DSC coaching center ను ప్రారంభించిన ఎమ్మెల్యే. ఉచిత coaching center కు విశేష స్పందన, సుమారు ఐదు వందల మంది హాజరు. ఎమ్మెల్యేను అయినా నా ట్రస్ట్ ద్వారా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తా ఎంజీఆర్. రానున్న డిఎస్సిలో జిల్లాలోని అత్యధిక పోస్టులు పాతపట్నం నియోజకవర్గానికి రావాలని ఆకాంక్ష. ఇండస్ట్రియల్ క్యారిడర్ ఏర్పాటు చేసి స్థానికంగా ఉపాధి కల్పించి వలసలు నివారణకు చర్యలు చేపడతా. పాతపట్నం నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామని పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. రానున్న mega DSC కొరకు పాతపట్నం మహేంద్ర జూనియర్ కళాశాలలో కీర్తిశేషులు మామిడి అప్పారావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అత్యుత్తమ ఫ్యాకల్టీతో అధునాతన సాంకేతిక పద్ధతులతో ఎంజీఆర్ ఉచిత mega DSC coaching center ని ఈరోజు ప్రారంభించారు. ఈ coaching center కు విశేష స్పందన రావడంతో సుమారు ఐదు వందల మంది అభ్యర్థులు హాజరయ్యారు. వీరిని ఉద్దేశించి మాట్లాడిన ఎంజీఆర్ ఎమ్మెల్యేను అయినప్పటికీ గతం కంటే విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపడతానని తెలిపారు. అదేవిధంగా రానున్న డిఎస్సిలో జిల్లాలో అత్యధిక పోస్టులు పాతపట్నం నియోజకవర్గానికి రావాలని, అందుకు మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అంకిత భావంతో చదవాలని ఆకాంక్షించారు. అలాగే రానున్న రోజుల్లో వలసల నివారణ కొరకు ఇండస్ట్రియల్ క్యారిడర్ ఏర్పాటు చేసి స్థానికంగా ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపడతానన్నారు. కార్యక్రమంలో అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కావాలని చెప్పి నేను ఇస్తాను, నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు మంచి శిక్షణ ఇవ్వండి. మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఎక్కువ మందికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి mega DSC ద్వారా ఎక్కువ మంది ఉద్యోగాలకి ఎంపిక చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఆయన ముందుకొచ్చారు. లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నేను ఈ యొక్క మెగా డిఎస్సిని నేను మన ప్రాంతంలో ఇది ప్రారంభించాలని చెప్పి ఆయన చెప్పడము. ఇంకోటి ఏంటంటే గౌరవ శాసనసభ్యుల వారికి విద్య అంటే చాలా ప్రేమ, అభిమానము. అందుచేత విద్యకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మన ప్రాంతంలోనే మరి ఒక ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించి ఆయన ఈవేళ మన శాసనసభలో సభ్యులుగా ఎన్నికవడం అనే
ముందుగా ఉపాధ్యాయులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఉన్నతమైన కార్యక్రమాన్ని వాళ్ళు కూడా స్వార్థం లేకుండా, ఒక టీచర్ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలిసిన వ్యక్తిని నేను. నేను టీచర్ కాకపోయినా నా క్లాస్మేట్స్ వీళ్ళందరూ టీచర్సే, నేను కాలేదు. ఆ రోజు నాకున్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ఒక టీచర్ ఏ విధమైన కలుషం లేకుండా తన కొడుకు కాకుండా తన దగ్గర ఉన్న చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలని ఉండాలని కోరుకునే స్వార్థం లేకుండా ఉండే టీచర్ ఏకైక టీచర్స్ మాత్రమే. వాళ్ళు అదే తపన. మన నియోజకవర్గంలో నిరుద్యోగ యువత ఉంది, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే డిఎస్సిలో సెలెక్ట్ అవ్వాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే మనకు ఎక్కువ ఉద్యోగాలు రావాలని తపనతో వాళ్ళు కూడా రాత్రి పగలు కష్టపడి ఈ కార్యక్రమం చేశారు. మెయిన్ ఇంకొక ఇంపార్టెంట్, మధుబాబు నాకు మిత్రుడు, బిజినెస్ పార్ట్నర్, మీ అందరికీ తెలియదు కానీ మీ మధు, ఈ మహేంద్ర మధు, ఆయన కూడాను ఎక్కడెక్కడో వెన్యూ కోసం ఎదుగుతుంటే లేదన్నా నేను అన్నీ రెడీ చేసి పెడతా, మీకు ఏం అవసరం లేదు, బెంచెస్ నుంచి చైర్స్ నుంచి ఆల్రెడీ ఫ్యాన్ల నుంచి అన్నీ నాది బాధ్యత, కొత్త పెయింట్లు వేసి అన్నీ నేను రెడీ చేస్తానని చెప్పేసి ఆయన వచ్చి స్వచ్ఛందంగా వచ్చిన ఆయనకు కూడా మనందరి తరపున కృతజ్ఞత తెలియజేయాలి. అదే కాకుండా పిల్లలందరికీ మీ అందరికీ ఆల్ the best, నా శుభాకాంక్షలు కూడా. నేను టీచర్ అవ్వాల అవ్వాలనుకున్నాను, అవ్వలేకపోయాను. ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చాను, మీ అందరికీ తెలిసిన వచ్చిన విషయమే. ఒక రైతు కూలీ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని నేను. మన నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడి ఉన్న నియోజకవర్గం. ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అనే తపన నాకుంది నా మనసులో. నేను ఎక్కడో ఎమ్మెల్యే ఉందను హెచ్ఆర్లో, నేను డెవలప్ అయ్యేది అక్కడ, నా ఆస్తులు అక్కడ. నేను హెచ్ఆర్లో ఒక ఫ్యాక్టరీలో బీఎస్సీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక సామాన్య ఎంప్లాయీగా హెచ్ఆర్లో నేను ఉండేవాడిని. అలాంటి వ్యక్తిని ఈరోజు పాతపట్నం రావాలి, నా నియోజకవర్గం వెనుకబడి ఉంది, అన్ని విధాలుగా నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉంది, ఉపాధి అవకాశాలు కావాలి, విద్య వైద్యం మౌలిక వసతులు కావాలని ఇక్కడికి రావడం అనేది నేను జరిగింది. చాలాసార్లు చెప్పాను మీ అందరికీ, నేను చదువుకోలేకపోయాను, ఒక వ్యవసాయ కూలీ నుంచి వచ్చాను, నేను చదువుకోలేకపోయాను, ఎక్కడికి వెళ్ళి coaching కూడా వెళ్ళలేకపోయాను. బీఎస్సీ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీచర్ అవ్వాలనే అవకాశం ఉన్నా సరే నేను చేయలేని పరిస్థితుల్లో చేతులు ఎత్తి లాస్ట్కి ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేయడానికి ట్రై చేసింది, రిమిస్ట్రీగా పనిచేసాను శామ్ గారికి పిస్టన్స్లో. అయితే నా ఆశయం ఒకటే, మీ అందరూ టీచర్స్ అవ్వాలి. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పాతపట్నం నియోజకవర్గానికి నెంబర్ వన్ ప్లేస్లో మీరు అందరూ రావాలి, అది నా ఆశయం. రెండోది, మన గౌరవ మర్యాదలు అన్నూ మీరు కాపాడాలి. ఎందుకంటే అన్న ఎక్కడైనా కంగారు మనం ఎట్టి పరిస్థితుల్లో కాపాడాలి. గర్వంగా నేను రేపు mega DSC మీద చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టినప్పుడే నేను అనుకున్నా, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇక్కడ coaching పెట్టాలి, రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీలు అందరు ఫ్యాకల్టీని తీసుకుని వచ్చి మా పిల్లలందరికీ మంచి భవిష్యత్తు కావాలి. పాతపట్నం నియోజకవర్గం అంటే టీచర్స్కును ఆర్మీ ఎంప్లాయీస్కున్న స్థానం అనేది ఇంకెవరికి ఉండకూడదు అనే తపన నాకు ఉండేది. అందుకోసం మీరందరూ ఉద్యోగాలు చేయాలి. నేను మీరందరూ టీచర్స్ అయితే మీలో నేను చూసుకోవాలనుకుంటున్నా. నేను కాదు ఇక్కడ మీరు టీచర్స్ అయితే మీకు ఒక విషయం తెలుసో లేదో, కడుతున్నప్పుడు ఫస్ట్ స్వచ్ఛందంగా వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇస్తూ బిల్డింగ్కి అన్ని విషయాలు వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఇప్పుడు కూడా జిల్లా యూటీఎఫ్ గౌరవాధ్యక్షుడిగా నేను ఉన్నాను టీచర్స్కి. నేను టీచర్ని కాను, పేద ప్రజలకు సేవ చేయాలన్న తపన తప్ప నాకు ఇంకా ఏ విధమైన కోరికలు లేవు. టీచర్స్ అందరికీ పిలిచాను, సీతారాం మాస్టర్ కానీ, కృష్ణ మాస్టర్ కానీ, గోవింద్ మాస్టర్ కానీ, మన ఎంఈఓ రాంబాబు గారు కానీ, మా అమ్మ మాస్టర్ కానీ, మొత్తం అందరికీ కూడా ఇక్కడ ఉన్న మొత్తం మాస్టర్లు అందరికీ, మా మధుగారికి అందరికీ కూర్చొని పెట్టి ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ వన్ ఫ్యాకల్టీతో మనం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు మనల్ని నమ్ముకొని ఎక్కడికో coaching వెళ్ళకంటే పాతపట్నంలో ఉండిపోతానంటే అక్కడికన్నా ఎక్కువగా ఇక్కడ కాకినాడ కానీ, లేదా రాజమండ్రి కానీ, లేదా హైదరాబాద్ కానీ, లేదా ఇంకేదో ఊరు అన్నారు అవనిగడ్డ కానీ, ఈ అవనిగడ్డ కన్నా ఇక్కడ మంచి coaching ఫ్యాకల్టీ కావాలంటే ఫ్యాకల్టీ కూడా ఒక్కొక్క ఫ్యాకల్టీకి లక్ష రూపాయలు పైన ఖర్చు అవుతుంది, దానికి వెనుకం చేయకూడదు, నేను చూసుకుంటానండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫ్యాకల్టీ అయితే మన పిల్లలకు అవసరం ఉందో అదే ఇక్కడ ఇవ్వండి ఎట్టి పరిస్థితులు అని చెప్పడం అనేది జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంతకన్నా అవకాశం మరి రాదు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన ఫస్ట్ సంతకం పెట్టేది mega DSC. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలకి జాబ్ క్యాలెండర్, సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నిరుద్యోగ యువతకు అందరికీ మోసం చేస్తున్నారు. ఆయన ఫస్ట్ సంతకం mega DSC పదిహేడు వేల పోస్టులు సుమారుగా మీకు అందరికీ తీయడం అనేది జరిగింది. ఇదే కాదు, ప్రతి సంవత్సరం మీకు వస్తుంది డిఎస్సి. దయచేసి కృషి పట్టుదలతో మీకు టెట్కి మీకు ఆల్రెడీ ఎగ్జామ్కి డిఎస్సి ఎగ్జామ్కి నైంటీ డేస్ టైం ఇచ్చున్నారు, అది నాకు తెలుసు. నేను కనుగొన్నాను ఎక్కడ ఏ తేడా ఉందని. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ నైంటీ డేస్లో మీరు వినియోగించుకొని తప్పనిసరిగా మీరందరూ ఎంప్లాయీస్గా ఎదిగితే నేను గర్వంగా, నేను నాకు చాలా గర్వంగా గుండె మీద చేసుకొని హ్యాపీగా మా పిల్లలు సాధించారని ధైర్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే, నాకు ఇంకేం లేదు. నాకున్న ఒక నాకు ఒక ఒక అబ్బాయి ఆడు డాక్టర్ ఆ విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే, మా పిల్లలు సాధించారు. పాతపట్నం నియోజకవర్గం పేరు గుండె మీద చేసుకొని హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్తాను. ఇంకో విషయం, విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులు మన అందరికీ ఉన్నాయి, కింజరాపు అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులు మనకు ఉన్నాయి, ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి ఆయన ఆశీస్సులు కూడా మనకు అందరూ ఉన్నాయి. మన అదృష్టం కొలిది ఈ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా మినిస్టర్లు అయి ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు కానీ, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కానీ, నేను ఎమ్మెల్యే ఇక్కడ. మీకు అన్ని విధాలుగా సహాయ సంపర్కాలు అందుతాయి. మీకు ఇవేమైనా ఇంకేమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా ఉన్నా, సౌండ్ మాత్రం కొద్దిగా బర్ర వస్తుంది, ఆ సౌండ్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సౌండ్ అనేది కరెక్ట్గా రావాలి, అది కొద్దిగా బర్ర వస్తుంది సార్, దాన్ని ఎవరినైనా టెక్నీషియన్ పిలిస్తే చూడండి. ఇంకా ఏమున్నాయని ఇంకేమైనా అవసరం ఉన్నా మీకు ఏ విధమైన బుక్స్ నుంచి A to Z twenty first లోపు మీకు ఏ ఫెసిలిటీస్ కావాలైనా ఇస్తాం. అదే కాకుండా మీరు తప్పుగా అనుకోవద్దు, నేను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా నాన్న రోజల్లా కష్టపడి ఏడు రూపాయలకి ఇస్తే ఏడు రూపాయలు పట్టుకొని వెళ్ళి నర్సనపేట ఇంటర్మీడియట్ చదివేటప్పుడేమో ఏడు రూపాయలు అప్ అండ్ డౌన్ ఛార్జీలు నాకు సరిపోయి.
ఎవరు తప్పు అనుకోకూడదు. ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ చెప్తే తప్పనిసరిగా ఆ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం నేను కూడా తెప్పిస్తానని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. కానీ మీరు చదవాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి. నాకు మీరు మిమ్మల్ని దగ్గర నుంచి కోరుకున్నది ఒకటే, మనం గెలిచాం అనే నినాదం. ఇక్కడ మీరు అందరూ ఓట్లు వేశారు, మామిడి గోవిందరావు ఎమ్మెల్యే చేసేసారంటే అది గొప్పతనం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది అయినా సరే మీరు ఉద్యోగులుగా, ఒక టీచర్స్గా స్థిరపడితే అప్పుడు నేను ఆనందపడదని మీ అందరూ తెలియజేసుకుంటూ ఇరవై ఒకటిని కలుద్దాం అందరము మంచిగా అందరం కలిసి మరొకసారి టీచర్స్ టీచర్స్ అందరికీ మనందరి తరపున టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుందామా. అదే కాకుండా మన మహేంద్ర మధు గారికి కూడా ఇంత మంచి వెన్యూ ఇస్తూ ఆయన కూడా మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకుందామని తెలియజేసుకుంటూ మంచు కృష్ణ గారు, ఆ మర్చిపోయాను, మంచు కృష్ణ గారు ఈ ఏసీ ప్రొవైడ్ చేసింది మంచు కృష్ణ గారు. రండి రండి రండి, నేను మర్చిపోయాను ఆయన్ని. ఇదిగోండి చూడండి ఒకసారి ఎలా ఉందో ఆయన. ఆశీస్సులు మీకు ఉన్నాయి, మా అందరి ఆశీస్సులతో తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. అయితే ఏ విధమైన మొహమాట పడకుండా ఇన్ టైం వచ్చి క్లాసుల మీద ఇంట్రెస్ట్ చూపించి ఏ తొంభై రోజులు ఎవరికైనా ఇంట్లో ఉన్న బాధ్యతలను అప్పచెప్పండి. నాకు చాలా హ్యాపీ అంటే ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు తక్కువ మంది ఉన్నారు. ఆడపిల్లలు లక్ష్మీదేవులు. ఎవరు వెనుకం చేయకూడదు, ఎవరు మొహమాట పడకూడదు. ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే వాళ్ళు అడిగి మరీ చేయించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.